హాయ్ అండి అందరికీ, welcome back to my channel. This is Aishu. ఇవాళ అయితే నేను weight loss గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే పైన బెల్ బటన్ కూడా క్లిక్ చేసి చూడండి. అలా క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుందండి. అలాగే మీ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇవాళ క్లాస్ అనేది షేర్ చేసుకోబోతున్నాను కదా, ఈ మూడు టిప్స్ అయితే మీరు పాటించాల్సి ఉంటుందండి. మార్నింగ్ లేవగానే ఎంటీ స్టమక్తో హాట్ వాటర్లో లెమన్ యాడ్ చేసుకొని తాగొచ్చు. అది ఇష్టం లేని వాళ్ళు గ్రీన్ టీ, అల్లం టీ కూడా తాగండి. అలాగే ఎక్కువ మొత్తంలో మన స్టమక్ని అయితే వాటర్తో నింపేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మనం ఇంత క్వాంటిటీలో ఫుడ్ తీసుకుంటే దాని హాఫ్ క్వాంటిటీలో ఫుడ్ తీసుకొని అందులో కొద్దిగా సలాడ్ యాడ్ చేసుకోండి. ఈ లంచ్ చేసే బిఫోర్ 1 అవర్ ముందైనా ఫుల్ వాటర్ తీసుకోండి. ఎక్కువ మొత్తంలో వాటర్ తీసుకుంటే చాలా మంచిది, త్వరగా weight loss అవుతారు. అలాగే నైట్ మాత్రం 7, 7:30 వరకు ఫుడ్ తినేయండి. ఆ తర్వాత ఏం తినకూడదు ఖచ్చితంగా అండి. మీరు ఒకవేళ ఇది పాటిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదైతే నేను ఛాలెంజ్ అనే చెప్తున్నాను. 7, 7:30 వరకు తినేసి ఒకవేళ మీరు 10 ఎప్పుడైనా పడుకోండి, కానీ మనం తినే ఫుడ్కి పడుకునే స్లీపింగ్కి మధ్యలో ఒక 2 అవర్స్ మాత్రం ఖచ్చితంగా గ్యాప్ ఉండాలి. నైట్ మాత్రం కొద్ది మొత్తంలో తీసుకోవాలండి ఫుడ్ ఖచ్చితంగా. అది ఆకలి అయినా కాకపోయినా కొద్ది మొత్తంలో తీసుకోవాలి. అలాగే రైస్ కన్నా చపాతీ బెటర్ అంటానండి. చపాతీ తినడం వల్ల త్వరగా మనం weight loss అవుతాము. అందులో ఉన్న బ్యాక్టీరియా వల్ల మనమైతే త్వరగా weight loss అవుతాం, అలాగే స్ట్రాంగ్గా ఉంటాం. షార్ట్ అండ్ స్వీట్ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు. Thanks for watching. Take care. Bye.